Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. ఇదిగో ఈ ఉదయకాలపు ధ్యానానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇదిగో ఈరోజు దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం. యోహాను సువార్త, the book of John chapter 14 verse 27. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, మీ హృదయాన్ని మీరు కలవరపడనీకుడి. My peace I give you, let not your heart be troubled. నీ హృదయాన్ని మీరు కలవరపడనీకుడి. ఈరోజు కుటుంబాల్లో, చాలా కుటుంబాల్లో సమాధానాలు లేవండి. ఇదిగో భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, బిడ్డల మధ్యన సఖ్యత లేదు, ప్రతిదినం ఆందోళన చెందుతున్నారు, సమాధానాలు లేని జీవితాలు ఎన్నో. అయితే ఈ రాత్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీకు మంచి వాగ్దానం ద్వారా నిన్ను ఆదరిస్తున్నాడు. ఏంటంటే, నీకు నేను శాంతిని అనుగ్రహిస్తా, నీ కుటుంబంలో నీకు నేను శాంతిని అనుగ్రహిస్తా, నీ శాంతి సమాధానాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాను అంటున్నాడు. అనుగ్రహించి నిన్ను ఇంకో తలగా చేస్తాను. ఇదిగో యేసుప్రభు కూడా ఒకరోజు ఆ ఓడలో, ఒక షిప్లో ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్తుంటే, యేసుప్రభు ఆ ప్రాంతంలో ఉన్నప్పటికీ, ఆ ఓడలో ఉన్నప్పటికీ కూడా యేసుప్రభు శిష్యులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వారు వెళ్ళే ప్రయాణంలో ఒక పెద్ద తుఫాను వారికి ఆటంకం వచ్చింది. జనరల్గా మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్రం మీద తుఫాన్లు అనేవి సర్వసాధారణం. మానవుని జీవితంలో కష్టాలు అనేవి కూడా సర్వసాధారణం. కానీ మనం ఏమనుకుంటాం, కష్టం వచ్చినప్పుడు ఈ లోకంలో కష్టం లేదంటే సమస్య నాకంటే ఎవరికీ రాలేదు, నాకున్న సమస్యలు ఎవరికీ లేవని అనుకుంటున్నాం. కానీ దేవుడు నీతో మాట్లాడుతుందంటే తెలుసా, ఈ సర్వసాధారణమైన జీవితంలో వచ్చే కష్టాలని అధిగమించడానికి దేవుడు నీకు శక్తినిస్తాడు. కాకపోతే నువ్వు తొందరపడుతున్నావు, నీ హృదయాన్ని కలవరపరుచుకుంటున్నావు, భయపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు. నా భార్య ఏంటి ఎట్లా ఉంది, నా భర్త ఏంటి ఎలా ఉంది, నాతో మాట్లాడతలేదు, ఇంటికి వస్తే శ్రమ, ఇంటికి వస్తే అసలు నెమ్మది లేదు, సమాధానం లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీతో ఉదయకాలం ఇస్తున్న వాగ్దానం ఏంటి తెలుసా, నీకు శాంతిని అనుగ్రహిస్తున్నాను. Let not your heart be trouble. నీ హృదయాన్ని కలత చెందొద్దు. యేసుప్రభు శిష్యులు కూడా ఆ పడవలో ఉంటూ కలత చెందుతున్నారండి. యేసుప్రభు వాళ్ళతో పాటు ఉన్నప్పటికీ కూడా ఆందోళన చెందుతున్నారు. ఏంటి ఇది ఏక గొప్ప తుఫాన్ అని. ప్రభువులు లేపి అంటున్నారు, నీకు చింత లేదా? ఈ లోక రక్షకుడిని మెస్సయ్య అని అడుగుతున్నారు. ఏమని? నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం అంటున్నారు. ఏంటి గొప్ప తుఫానికే ప్రభు వారితో పాటు కూడా నశించిపోతారు కదా, ఆ పడవ మునిగిపోతే ప్రభు కూడా నశించిపోతాడన్న ఆలోచన లేదు వాళ్ళకి. ప్రభువును తొందర పెడుతున్నారు, కలత చెందుతున్నారు. ప్రభు అన్నాడు, మీరు భయపడద్దు అని చెప్పి ఆ లోకంలో ఉన్న అదిగో ఆ తుఫాను, ఆ సముద్రం మీద ఉన్న తుఫానుని గద్దించగా అది నెమ్మలాయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒకటే మాట చెప్తున్నానండి, నీకున్న సమస్యని ఈ ఉదయకాల సమయంలో దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో కొట్టివేస్తున్నాడు, గద్దిస్తున్నాడు.
ఇదిగో నీ సమస్యలు నిమ్మళమవుతాయి, నీ కుటుంబంలో సమాధానం కలుగుద్ది, శాంతిని అనుగ్రహించబోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆశ్రయిస్తే, దేవుని వేడుకుంటే, దేవుని సహాయం కోసం ఎదురు చూస్తే, ఉదయకాలం ఈ వాక్య ధ్యానంలోకి వచ్చావు కాబట్టి దేవుడు నిన్ను బహుగా దీవించాలని ప్రార్థిస్తున్నావు. ఎందుకంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న వాగ్దానం ఇదిగో యోహాను సువార్త 14 అధ్యాయం 27 వచనంలో శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. కాకపోతే నువ్వేం చేయాలి? బోట్లో ఉన్న శిష్యుల వలె నీ హృదయాన్ని కలత చెందొద్దు. ఆ పడవలో ఉన్న శిష్యుల వలె యేసుప్రభు శిష్యులే అనేక సంవత్సరాలు దేవుళ్ళో కొనసాగుతున్నారే, కానీ నీకున్న ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి నువ్వు రోజు కలత చెందుతున్నావు. నీ హృదయాన్ని కలత చెందించుకున్నావు. అలా కలత చెందించుకున్నావు. Let not your heart be trouble అంటున్నాడు దేవుడు. కాబట్టి నీ హృదయాన్ని అలా సిద్ధపరచుకో. దేవుని నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం నాయన ప్రభా రాజా రక్షక, మరి ఎందరైతే నాయన ప్రభా మరి ఈ దినం ఈ వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఈ నామాన్ని కనపరచుకోండి ప్రభా. తండ్రి, మరి ఎవరైతే ఈరోజు మరి నాయన వారి ఉద్యోగాలకు వెళ్తున్నారో, వ్యాపారాలకు వెళ్తున్నారో, పనిపాట్లకు వెళ్తున్నారో, చదువులకు వెళ్తున్నారో, ప్రయాణాలు చేస్తున్నారో వారందరికీ మీరు తోడై ఉండండి. ఈరోజు నాయన ప్రభా మరి అలాగే పుట్టినరోజులు జరుపుకున్న, బర్త్డేలు జరుపుకున్న ప్రతి బిడ్డకి మీరే నాయన నూతన సంవత్సరాన్ని దయాకిరీటానికి ఇచ్చినందుకు మీరు దీవించండి, ఆశీర్వదించండి, జీవించే సంవత్సరాలు అధిగమించండి. అలాగే మ్యారేజ్ డేస్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే మరి ఈరోజు ఆ శుభదినాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటున్నారో అయా మరి నాయన మీరు వారికి వారి కుటుంబంలో సమాధానము, అయా వారి సంతానాన్ని అభివృద్ధిపరచండి. అయా బిడ్డలు లేని వారి కోసం మీరు బిడ్డలు దయచేయండి. అయా ఈ దినమంతా మరి నాయన రజా రక్షగా నీ కృపా బాహుళ్యత అనుగ్రహించండి. ఎందరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారికి ప్రయాణాల్లో తోడై ఉండండి. చంటి పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, చిన్నపిల్లల తల్లుల్ని జ్ఞాపకం చేసుకోండి, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా నాయన తండ్రి దినమంతా వారికి అయా మంచి ఆరోగ్యమును, ఆయుష్ను, అయా నీ కృప కాపుదల మెండుగా అనుగ్రహించి అయా చెయ్యు ప్రతి పనిలోనూ మీరు తోడై ఉండి మా అధికారులకు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దేశంలో ఎక్కడ కూడా నాయన ప్రభువా అయా నాయన తండ్రి అయా అసమాధానమైన కార్యక్రమాలు లేకుండా, అయా మరి బస్సు యాక్సిడెంట్లు, ట్రైన్ల యాక్సిడెంట్లు, ఫ్లైట్ల యాక్సిడెంట్లు ఎక్కడా లేకుండా నీ బిడ్డలైన వారికి నీ భద్రత, నీ క్షేమం, నీ కాపుదల దయచేయి. దేశంలో ఉన్న అయా నాయకులు, అధికారులు, ప్రతి ఒక్కరిని, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వించి దినమంతా అయా మా ప్రపంచానికి, మా దేశానికి, ప్రజలందరికీ కూడా శాంతి సమాధానాలు అనుగ్రహించి అయా నీ నామాన్ని మాత్రమే మహింపరచుకోమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడి బతిమలాడుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.